కెరియర్ మొదలుపెట్టినప్పటి నుంచి ఏడాదికి కనీసం ఒక్క తెలుగు సినిమా అయినా చేస్తూ వస్తుంది సాయి పల్లవి. తనకు ఈ స్థాయిలో స్టార్డమ్ తీసుకొచ్చిన టాలీవుడ్ అంటే ఈమెకు ఎప్పుడూ స్పెషల్ రెస్పెక్ట్ ఉంటుంది. పేరుకు తమిళమ్మాయి అయినా కూడా అక్కడికంటే ఎక్కువ ఇక్కడే ఈమెకు మార్కెట్ ఉంది. ఇంకా చెప్పాలంటే లేడీ పవర్ స్టార్ అంటూ సాయి పల్లవి నెత్తిన పెట్టుకున్నారు తెలుగు ఆడియన్స్. అందుకే ఆమె కూడా తమిళం కంటే ఎక్కువగా తెలుగు సినిమాలు చేస్తూ వచ్చింది ఇన్ని రోజులు. మొన్నటికి మొన్న కూడా తండేల్ సినిమాలో బుజ్జి తల్లి పాత్రలో అద్భుతంగా నటించింది ఈ ముద్దుగుమ్మ. సాధారణంగా ప్రతి సినిమాలో కథ రాసిన తర్వాత ఎవరొక హీరోయిన్ తీసుకుంటారు. కానీ సాయి పల్లవి విషయంలో మాత్రం అలా జరగదు. కథ రాస్తున్నప్పుడు అది కేవలం ఆమె మాత్రమే చేయాలి అని ఫిక్స్ అయిపోతారు దర్శకులు. సాయి పల్లవి చేయకపోతే ఆ సినిమా చేయడం కూడా మానేస్తారు. తన నటనతో అలాంటి స్టార్డమ్ సొంతం చేసుకుంది ఈ ముద్దుగుమ్మ. ఈమెతో నటించడానికి స్టార్ హీరోలు కూడా కాస్త ఇబ్బంది పడతారు. స్క్రీన్ మీద ఎక్కడ తమని కనబడకుండా చేస్తుందో అని వాళ్ల భయం. అందుకే స్టార్ హీరో సినిమాలలో ఇప్పటి వరకు సాయి పల్లవి కనిపించలేదు. కేవలం నాని, నాగచైతన్య లాంటి హీరోలతోనే ఈమె నటించింది. అయితే ఈ మధ్య జరుగుతున్న కొన్ని విషయాల మీద సాయి పల్లవి బాగా హర్ట్ అయినట్లు తెలుస్తోంది. అందుకే ఇక మీద తెలుగు సినిమాలు చేయకూడదు అని నిర్ణయించుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే బలగం దర్శకుడు వేణు చెప్పిన ఎల్లమ్మ కథకు కూడా ఆమె నో చెప్పింది. నిజానికి ఈ సినిమాను ముందు నుంచి సాయి పల్లవితోనే చేయాలి అని కలలు కంటున్నాడు వేణు. ఆమె అయితేనే కథకు న్యాయం జరుగుతుందని బలంగా నమ్మాడు ఆయన. ఇందులో నితిన్ హీరోగా నటిస్తున్నాడు. దిల్ రాజు నిర్మిస్తున్న ఎల్లమ్మ సినిమా షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. అయితే సాయి పల్లవి కాదనడంతో అవకాశం ఇప్పుడు కీర్తి సురేష్ వైపు వెళ్ళింది. కానీ ముందు నుంచి ఆ చాయిస్ మాత్రం సాయి పల్లవినే. ఈ మధ్య కాలంలో తనకు తెలియకుండానే తన మీద తెలుగు ఇండస్ట్రీలో కొందరు వ్యతిరేకంగా ప్రచారం చేశారని బలంగా నమ్ముతుంది సాయి పల్లవి. తాను మాట్లాడింది ఒకటి, బయటికి పోర్ట్రే చేసేది మరొకటి అని ఆమె ఫీల్ అయింది. విరాట పర్వం సినిమా ప్రమోషన్ సమయంలో ఇండియా పాకిస్తాన్ సైనికుల గురించి ఆమె కొన్ని కామెంట్స్ చేసింది. మనం ఎలాగైతే పాకిస్తానీ మిలిటరీని టెర్రరిస్టులు అనుకుంటున్నామో అలాగే వాళ్ళు కూడా మన సైనికులను చూసి అదే అనుకుంటారు కదా అని సాయి పల్లవి తన అభిప్రాయం పంచుకుంది. అయితే ఈ కామెంట్స్ చేసిన 3 ఏళ్ల తర్వాత మొన్న పహల్గామ్ అటాక్ జరిగింది. అప్పుడు తాను చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేసి బ్యాడ్ చేశారని హర్ట్ అయింది సాయి పల్లవి. అందుకే తెలుగు సినిమాలకు కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని ఆమె భావిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ కారణంగానే తండేల్ తర్వాత ఎన్ని కథలు తీసుకెళ్లినా కూడా ఆమె సున్నితంగా తిరస్కరిస్తుందని తెలుస్తోంది. ప్రస్తుతం హిందీలో రామాయణంలో సీతగా నటిస్తోంది ఈమె. ఒకవేళ తెలుగులో నటించాల్సి వచ్చినా కూడా కేవలం తాను గతంలో పనిచేసిన తనకు బాగా కావలసిన దర్శకులు, హీరోలతోనే సినిమా చేయాలని భావిస్తుంది ఈ భామ. ఈ లెక్కన తెలుగు ఇండస్ట్రీ నుంచి దాదాపు సాయి పల్లవి రిటైర్మెంట్ తీసుకున్నట్టే అనిపిస్తుంది.